Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం.
కనిగిరి నియోజకవర్గంలో చంద్రశేఖరపురం, కనిగిరి రూరల్ మరియు పట్టణ ప్రాంతాల నుంచి 15 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో లాంఛనంగా చేరాయి. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కనిగిరి incharge Devarapalli Subbareddy, Muslim minority cell, youth Congress నాయకులు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు పాల్గొని కొత్త సభ్యులను స్వాగతించారు. చేరిన కుటుంబాలు పార్టీ అభివృద్ధికి కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.
అలాగే పత్రికా మిత్రులు అందరికి కూడా నమస్కారం. అలాగే మహిళామణి సోదరి వచ్చారు, పేరు చెప్పలేదు ఇంకా, వారికి కూడా నా నమస్కారం. అలాగే ఈరోజు చాలా శుభదినం. మరి ఎలక్షన్ అయిపోయి 18 నెలలు అయినప్పటికి కూడా 18-19 నెలలు అవుతుంది. ఈరోజు పార్టీ ఇప్పుడిప్పుడే గత రీజనల్ పార్టీలు వాళ్ళ పరిస్థితి ఏంటో, వాళ్ళు చెప్పే ఎలక్షన్ ముందు చెప్పే మాటలు ఏంటో, ఎలక్షన్ తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. అలాగే ఈ రాష్ట్రంలో ఏం జరిగినా జగన్తో సహా ఏం మాట్లాడి నోరెత్తేవాళ్ళు లేరు. ఈరోజు గాంధీ గారి పేరు తీసేసి ఉపాధి హామీ పథకం ఆ రోజు గ్రామాల నుండి కొంతమంది పొట్టచేత పట్టుకుని బతకడం కోసం, వలసలు నివారించడం కోసం గాంధీ గారి పేరుతోటి ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టి దాన్ని దిగ్విజయంగా అమలుపరిచింది. మరి నేడు దాన్ని పేరు మార్చి ఏదో జీ రామ్జీ అంట, వాళ్లకున్న పిచ్చి మరి ఎంతవరకు వెళ్ళిపోతుందో అర్థం కాని పరిస్థితి.